Telugu cinema ఇండస్ట్రీలోకి జంబలకిడి పంబ చిత్రం ద్వారా ఎంట్రీ ఇచ్చిన నటి aamani గారు ఆ తర్వాత శుభలగ్నం, మిస్టర్ పెళ్ళాం వంటి చిత్రాలలో నటించి నటిగా ఎంతో మంచి గుర్తింపును సంపాదించుకున్నారు. ఆ తర్వాత ఇండస్ట్రీకి దూరమైన ప్రస్తుతం తన రెండవ ఇన్నింగ్స్ తల్లి పాత్రల ద్వారా మరోసారి ప్రేక్షకులను అలరిస్తున్నారు aamani గారు. పంతొమ్మిది వందల డెబ్బై మూడు నవంబర్ పదహారున బెంగళూరులో జన్మించారు aamani గారు. ఆమె అసలు పేరు మంజుల. aamani గారి పూర్వీకులు తెలుగువారే. అనంతపురానికి చెందిన ఓ కుటుంబంలో వీరి తాత ముత్తాతలు జన్మించారు. తరువాత బెంగళూరు వెళ్లి స్థిరపడ్డారు. aamani అమ్మగారిది కర్ణాటకలోని ఓ పల్లెటూరు. అందుకే వీరు ఎక్కువగా తెలుగులో మాట్లాడుతూ ఉంటారు. aamani గారికి ఒక అన్నయ్య ఉన్నారు. వీరిది మధ్యతరగతి కుటుంబం. aamani నాన్నగారు సినీ డిస్ట్రిబ్యూటర్. aamani గారు చిన్నప్పటి నుంచి సినిమాలు బాగా ఇష్టంగా చూసేవారు. ఆమె చూసిన ప్రతి సినిమాలో హీరోయిన్ ప్లేస్ లో తను ఉంటే ఎలా ఉంటుందో అని ఊహించుకుని నటించేవారు. అద్దం ముందు అలా చాలాసార్లు ప్రాక్టీస్ చేయడం వల్ల అనుకోకుండానే ఆమె నటన మీద ఇష్టం పెరిగి తను కూడా హీరోయిన్ అవ్వాలనుకున్నారు. తను టెన్త్ క్లాస్ చదివేటప్పటికీ హీరోయిన్ అవ్వాలనే కోరిక బలంగా పెరిగింది. వారి నాన్నగారికి సినిమాల్లోకి వెళ్లడం ఇష్టం ఉండేది కాదు. కానీ aamani గారు ఆయన్ను ఒప్పించి ఎలాగైనా చెన్నై వెళ్లి సినీ ప్రయత్నాలు చేయాలని అనుకున్నారు. ఇంటర్ ఫస్ట్ ఇయర్లో చేరాక వారి నాన్నగారిని కొన్ని రోజులకు ఒప్పించగలిగారు. ఆయన అయిష్టంగానే ఒప్పుకొని, ఎందుకమ్మా ప్రశాంతంగా ఉన్న జీవితాన్ని అల్లకల్లోలం చేసుకుంటావు, నీకంటే అందంగా ఉన్న వాళ్ళ పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఇలా ఎంత చెప్పినా aamani గారు మాత్రం తన ప్రయత్నాన్ని విరమించుకోలేదు. అలా చెన్నై బయలుదేరిన aamani గారు తన తల్లిని తోడుగా తీసుకుని చెన్నైకి వెళ్లారు. aamani గారు తన తల్లితో కలిసి టీనగర్కు దగ్గరలో ఒక చిన్న రూమ్ అద్దెకు తీసుకున్నారు. అక్కడి నుంచి ప్రతిరోజు ఏదో ఒక సినీ ఆఫీస్కు వెళ్లి వారు ఫొటోస్ ని ఇచ్చేవారు. అప్పుడప్పుడు తెలుగు సినిమా ఆఫీసులో కూడా వెళ్లి ఫొటోస్ ఇచ్చేవారు. aamani గారు ఫొటోస్ చూడగానే కొంతమంది హీరోయిన్ గా ఈమె ఎలా పనికొస్తుంది, ఈ మొహం హీరోయిన్ కు సూట్ అవుతుందా అని ఎగతాళిగా మాట్లాడేవారట. మరికొంతమంది ఏమో మా సినిమాలో నువ్వే హీరోయిన్వి అని ఆశ చూపి తర్వాత సారీ చెప్పి చెల్లెల క్యారెక్టరు, ఫ్రెండ్ క్యారెక్టరు ఇస్తామనేవారట. కానీ aamani గారు హీరోయిన్ గా తప్ప మరే పాత్ర చేయడానికి ఒప్పుకునేవారు కాదు. అలా అవమానాలు పడుతూనే ప్రయత్నించారు. ఒకానొక దశలో వారి అమ్మగారు ఇంటికి వెళ్లిపోతామన్నారు. కానీ అందుకు aamani గారు ఒప్పుకోలేదు. ఎన్ని అడ్డంకులు ఎదురైనా బెంగళూరు అంటూ వెళితే హీరోయిన్ అయ్యాకనే వెళ్తాను అని చెప్పేవారు. ఆమె నిరీక్షణ ఫలితంగా పంతొమ్మిది వందల తొంభైలో ఇళయరాజా గారి తమ్ముడు గంగాధరన్ గారి రికమెండేషన్తో ఒక అవకాశం వచ్చింది. వారు aamani గారిని పిలిపించి మేకప్ టెస్టులు, స్క్రీన్ టెస్టులు చేశాక పూర్తి నమ్మకం వచ్చి హీరోయిన్ గా సెలెక్ట్ చేశారు. ఆ సినిమా పేరు పుత్యో కాట్రో. అందులో aamani గారిని హీరోయిన్ గా సెలెక్ట్ చేశారు. అయితే తర్వాత హీరోయిన్ పాత్ర కాకుండా సెకండ్ హీరోయిన్ పాత్రను ఇచ్చారు. దాంతో aamani గారు చాలా హట్టై చేయనని చెప్పేశారు. ఇలా అన్ని అవకాశాలు వదులుకోకూడదు, ముందు ఏదైనా ఒక పాత్ర చేయాలి, ఆ తర్వాత పరిచయాలు పెరుగుతాయి, తర్వాత మనం అనుకునేది సాధించాలి అని అనుకుని aamani గారికి గంగాధరన్ గారు చెప్పి ఆ సినిమా చేసేలా ఒప్పించారు.
పంతొమ్మిది వందల తొంభైలో వచ్చిన ఈ సినిమా ఫ్లాప్ అయింది. ఈ సినిమా వచ్చినట్లు కూడా చాలా మందికి తెలియదు. కానీ ఇక ఆ తర్వాత డైరెక్టర్ సింతిలతన్ తను తీయబోయే తంగేమన్ తంగచిలో శరత్ కుమార్కి జోడీగా ఎంపిక చేశారు. ఈ సినిమా షూటింగ్ పంతొమ్మిది వందల తొంభైలో మొదలైంది. ఇది ప్రారంభమైన కొన్ని రోజులకి వన్యం తెరియత్తు పాప అనే సినిమాలో అవకాశం వచ్చింది. తంగిమన తంగచ్చి ఈ సినిమా పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో విడుదలయ్యాయి. కానీ ఏవి కూడా aamani గారికి పేరు తీసుకురాలేకపోయాయి. ఇక ఆ తర్వాత మరికొన్ని సినిమాలు ఆమె హీరోయిన్ గా అవకాశాలు వచ్చాయి. ఆ సినిమాలు ఏవి కూడా పెద్దగా ఆడలేదు. అయితే ఈ సినిమాలు చేస్తున్నప్పుడే బెంగళూరులో వారి నాన్నగారు మరణించారు. ఆ విషయం aamani గారికి చెప్తే కాంబినేషన్ పోతుందని నిర్మాత ఆమెకు ఆ విషయం తెలియకుండా దాచారు. తరువాత షూటింగ్ అయిపోయాక చెప్పారు. అప్పటికే ఇంటికి వచ్చేసరికి వారి నాన్నగారి అంత్యక్రియలు జరిగిపోయాయి. కడసారి తండ్రి ముఖాన్ని కూడా చూడలేకపోయారు aamani గారు. ఈ మధ్య ఈ విషయం గురించి చెప్తూ కన్నీళ్లు పెట్టుకున్నారు. ఆ బాధలో ఉన్న సమయంలోనే ఈవీవి గారు రివర్స్ గేర్ అనే సినిమా కోసం హీరోయిన్ ను వెతుకుతున్నారు. ఇక అదే సమయంలో aamani గారి మేనేజర్ ద్వారా ఆమె ఫొటోస్ ను ఈవీవి గారు చూశారు. ఆ తర్వాత aamani గారు నటించిన తంగమని తంగచ్చి సినిమా చూసి ఆమెను చెన్నై రమ్మని చెప్పారు. అప్పటికే ఆమె నాన్నగారు పోయి మూడు రోజులే అయ్యింది. దాంతో ఆమె రానని చెప్పేశారు. కానీ ఆమె అమ్మగారు, ఇన్నాళ్ళు మనం వెతికితే అవకాశాలు రాలేదు, వచ్చినా మంచివి రాలేదు, ఇప్పుడు వచ్చిన అవకాశాన్ని కాదనకూడదు, మీ నాన్నగారి దీవెనలు నీ మీద ఉంటాయి, వెళ్ళు అని చెప్పడంతో చెన్నై వచ్చి ఈవీవి గారిని కలిశారు. ఆడిషన్స్, స్క్రీన్ టెస్టులు చేశారు. రివర్స్ గేర్ సినిమాలో నరేష్ గారికి ఈమె పర్ఫెక్ట్ జోడి అని వెంటనే ఓకే చేసి అడ్వాన్స్ కూడా ఇచ్చారు. ఈ సినిమాకు మొదట రివర్స్ గేర్ అని పెట్టిన తర్వాత దాన్ని తీసి కామెడీగా ఉంటుందని జంబలకిడి పంబ అని పెట్టారు. పంతొమ్మిది వందల తొంభై రెండు జూలైలో వచ్చిన ఈ సినిమా హాస్య చిత్రాలలో ఒక సెన్సేషన్ ను క్రియేట్ చేసింది. హాస్య చిత్రాలకు పెట్టిన బడ్జెట్ కి పది రెట్లు వసూళ్లు చేస్తాయని ఈ సినిమాని నిరూపించింది. జంబలకిడి పంబ షూటింగ్ జరుగుతున్నప్పుడే బాపు గారు రాజేంద్ర ప్రసాద్ ను హీరోగా పెట్టి తీయాలనుకుంటున్న మిస్టర్ పెల్లాం సినిమా కోసం హీరోయిన్ ను వెతుకుతూ ఉన్నారు. aamani గారు మేనేజర్ రాజేంద్ర ప్రసాద్ గారు ఫ్రెండ్స్. వీరిద్దరు ఫ్రెండ్స్ కావడంతో ఒక రోజు aamani గారు మేనేజర్ రాజేంద్ర ప్రసాద్ గారిని కలవడానికి వెళ్లారు. మాటల మధ్యలో aamani గారు ఆల్బమ్ ను చూశారు రాజేంద్ర ప్రసాద్ గారు. ఆమె ఫొటోస్ చూసి వారి కథకు సరైన హీరోయిన్ గా అనిపించి రాజేంద్ర ప్రసాద్ గారు కొన్ని ఫొటోస్ ను తీసుకుని అవి బాపు గారికి చూపించారు. బాపు గారు వెంటనే aamani గారిని రమ్మని స్క్రీన్ టెస్టులు చేపించారు. స్క్రీన్ టెస్టులు చేశాక మిస్టర్ పెల్లాం సినిమాలో కొన్ని డైలాగ్స్ ను కూడా ప్రాక్టీస్ చేపించారు. వెంటనే ఆ పాత్ర సూట్ అవుతుందని హీరోయిన్ గా ఓకే చేసి ఇందులో కూడా అడ్వాన్స్ ఇప్పించారు. జంబలకిడి పంబ విడుదలయ్యాక వెంటనే మిస్టర్ పెల్లాం సినిమా షూటింగ్ లో పాల్గొన్నారు. జంబలకిడి పంబ భారీ హిట్ అవ్వడం, బాపు గారి సినిమా చేయడం వలన aamani గారికి ఒక్కసారిగా అవకాశాలు వెల్లివెత్తాయి. ఆమె ఏ అవకాశాన్ని వదులుకోలేదు. పచ్చని కాపురం, అమ్మా కొడుకు, సభాస్ రాముడు, రేపటి రౌడీ, ప్రేమే నా ప్రాణం, కన్నయ్య కిట్టయ్య, చిన్నల్లుడు, అన్న చెల్లెలు, శ్రీనాథ కవి సార్వభౌమ, నక్షత్ర పోరాటం, జంబలకిడి పంబ తరువాత మొత్తం పదకొండు సినిమాలు ఒప్పుకున్నారు. ఈ పదకొండు సినిమాలకి ఆమె రోజుకు మూడు కాల్ షీట్లు లెక్క పనిచేసి పూర్తి చేశారు. ఇవన్నీ కూడా పంతొమ్మిది వందల తొంభై మూడులోనే విడుదలయ్యాయి. అందులో బాపు గారు తీసిన మిస్టర్ పెళ్ళాం తప్ప మిగతావన్నీ కూడా ఫెయిల్ అయ్యాయి. అయితే మిస్టర్ పెళ్ళాంలో తన నటనకు గాను ఉత్తమ నటిగా నంది అవార్డు అందుకున్నారు. బాపు గారి సినిమా మిస్టర్ పెళ్ళాం వలన పంతొమ్మిది వందల తొంభై మూడులో ఆరు సినిమా అవకాశాలు వచ్చాయి. అందులో ఒకటి ఎస్వి కృష్ణారెడ్డి గారి శుభలగ్నం. ఈ ఆరు సినిమాలు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో విడుదలయ్యాయి. అందులో శుభలగ్నం సినిమా పంతొమ్మిది వందల తొంభై నాలుగు సెప్టెంబర్లో విడుదలై బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచింది. ఈ సినిమా aamani గారిని ఎక్కడికో తీసుకువెళ్ళింది. ప్రతి ఒక్క తెలుగు ఆడపడుచులకు అభిమాన కథానాయికగా మారిపోయారు. అందులో aamani గారు వాడే ఊత పదం ఏమిటో ఈ పదాన్ని ఇప్పటికీ కూడా చాలా మంది వాడుతూనే ఉంటారు. శుభలగ్నం సినిమా aamani గారి కెరియర్ను పీక్లోకి తీసుకువెళ్ళింది. శుభలగ్నంలో నటించినందుకు గాను aamani గారికి ఫిలింఫేర్ అవార్డు కూడా వరించింది. ఇక ఆ తర్వాత కె విశ్వనాథ్ గారు శుభ సంకల్పంలో మరో బ్రహ్మాండమైన అవకాశాన్ని ఇచ్చారు. ఇందులో కమల్ హాసన్ గారికి జోడీగా aamani గారు నటించారు. ఎటువంటి మేకప్లు లేకుండా అందరూ ఇందులో నటించారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు ఏప్రిల్లో వచ్చిన ఈ సినిమా aamani గారికి మరో అసెట్ గా నిలిచింది. ఈ సినిమాలో నటించినందుకు గాను మరో నంది అవార్డు వరించింది ఆమెకు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో రిలీజ్ అయిన ఎస్వి కృష్ణారెడ్డి గారు దర్శకత్వంలో వచ్చిన మావి చిగురు ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అయింది. ఆ తర్వాత అప్పాజీ, సీతక్క అలా దాదాపు యాభై సినిమాల్లో హీరోయిన్ గా ఆమె నటించారు. ప్రియమైన శ్రీవారు తర్వాత ఆమె ఒక బిజినెస్ మ్యాన్ ను ప్రేమించి పెద్దల అంగీకారంతో వివాహం చేసుకున్నారు. వివాహం అనంతరం సినిమాలకు పూర్తిగా దూరం అయ్యారు. రెండు వేల నాలుగులో మళ్ళీ స్వామి, మధ్యాహ్నం హత్య, ఆనలుగురు వంటి సినిమాలతో తన సెకండ్ ఇన్నింగ్స్ ను ప్రారంభించారు. ప్రస్తుతం తల్లి పాత్రలో అలరిస్తున్న aamani గారు తన కుటుంబం నుంచి తన అన్నయ్య కుమార్తెను హీరోయిన్ గా ఇంట్రడ్యూస్ చేశారు. aamani గారు రీసెంట్ గా తన మేనకోడలు హృతికా శ్రీనివాస్ ని హీరోయిన్ గా ఇంట్రడ్యూస్ చేస్తూ తెలుగులో అల్లంత దూరాన చిత్రం ద్వారా తెలుగు తెరకు పరిచయం అయ్యారు. నటి aamani గారు రీసెంట్ గా ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, సినిమాల్లోకి రాకముందు ఫైనాన్షియల్ గా చాలా కష్టపడ్డాను. నాన్నగారు అప్పటికే నా పెళ్లికంటూ కొంత అమౌంట్ ను పెట్టుకున్నారు. ఆ అమౌంట్ ను కూడా నేను సినిమాల కోసం తీసుకువచ్చేసాను. ఆ డబ్బులు కూడా సినీ ప్రయత్నాల కోసం ఖర్చు పెట్టేశాం. ఇక బెంగళూరులో మాకు ఓన్ హౌస్ ఉండేది, అది కూడా తాకట్టు పెట్టి వచ్చేసాం. అది కేవలం నా సినీ ప్రయత్నాల కోసం పెట్టాల్సి వచ్చింది. అమ్మకు నా మీద నమ్మకం, దేవుడు నాడు వస్తుంది అనే నమ్మకంతో అమ్మా నాన్న నాకు ప్రోత్సహించారు అంటూ సినీ ప్రయత్నాల సమయంలో చేతిలో డబ్బు లేని సమయంలో ఇల్లు తాకట్టు పెట్టిన విషయాన్ని ఆమె స్వయంగా వెల్లడించారు. ఇక అదే సమయంలో నాన్నగారికి హెల్త్ ఇష్యూస్ ఎక్కువయ్యాయి అంటూ ఇలా ఎన్నో విషయాలను నటి aamani గారు వెల్లడించారు. ఏది ఏమైనా aamani గారు తన సెకండ్ ఇన్నింగ్స్ లో మంచిగా రాణించాలని మనము మనసారా కోరుకుందాం. మరి aamani గారి నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.